తరచూ పొలాల్లో, ఉపాధి హామీ పనుల్లో కూలీలు పాము కాట్లకు గురవుతూ ఉంటారు. ఆ సమయంలో కొందరు ఆ పాముల్ని చంపేస్తూ ఉంటారు. కొందరు స్నేక్ క్యాచర్స్కు సమాచారం ఇచ్చి వాటిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉంటారు. ఇటీవల పాము కాటుకు గురవుతున్న వారి సంఖ్య ఎక్కువవుతోంది. తాజాగా ఉపాధి హామీ కూలీ పనుల కోసం వెళ్లిన ఓ మహిళ పాము కాటుకు గురైంది. చికిత్స కోసం ఆసుపత్రికి వెళ్తూ ఆ మహిళ ఏం చేసిందో తెలిస్తే షాక్ అవుతారు. ములుగు జిల్లా వెంకటాపురంలో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. ముకునూరుపాలెం గ్రామానికి చెందిన శాంతమ్మ అనే మహిళ ఉపాధి హామీ పనుల కోసం వెళ్ళింది. అక్కడ ప్రమాదవశాత్తు పాము కాటుకు గురైంది. కూలి పనులు చేస్తుండగా ఎక్కడి నుంచి వచ్చిందో ఓ పాము ఆ మహిళను కాటు వేసింది. అయితే ఆ మహిళ ఏమాత్రం కంగారు పడకుండా, భయపడకుండా నేరుగా ఆసుపత్రికి వెళ్ళింది. అయితే ఆమె ఒక్కతే వెళ్ళలేదు. పనిలో పనిగా తనను కాటు వేసిన పామును కూడా తీసుకెళ్ళింది. అయితే ఆ పామును సజీవంగా కాకుండా చంపి డబ్బాలో పెట్టి వెంట పెట్టుకుని ఆసుపత్రికి వెళ్ళింది. శాంతమ్మ చేతిలో పామును చూసి కంగు తిన్నారు వైద్యులు. ఎందుకిలా చేశావని అడిగితే తనను ఏ పాము కరిచిందో డాక్టర్లకు తెలియాలి కదా అని చెప్పింది శాంతమ్మ. ఇక ఆలస్యం చేయకుండా శాంతమ్మ తెచ్చిన పాము విషపూరితమైందిగా గుర్తించి వెంటనే చికిత్స చేశారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి నిలకడగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటన నెట్టింట చేరి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.